ఆషాఢమాస అమావాస్య జయంతి సందర్భంగా రంగరంగ వైభవంగా జరిగింది. అదే రోజు రాత్రి అమ్మవారి నగలు ఆభరణాలని దొంగలు దోచుకోవడం జరిగింది. అదే మేము అంత గ్రామ పెద్దలంతా కూడా ఈరోజంతా కలిసి పోలీస్ డిపార్ట్మెంట్లు కూడా వచ్చినారు. దాన్ని ఏమనేది చర్చాంశం నడుపుతున్నారు. ఇది దేవస్థానం తరఫున నేను చెప్పడం జరిగింది. ఆభరణాలు వచ్చేసి అమ్మవారివి 13 కేజీల 840 గ్రాములు నెట్. అది చేపించిన నేనే కాబట్టి దానికి మన నెట్ కూడా విషయం తెలిసింది. ఇప్పుడు ఉండి కూడా తీసుకుపోయినారు కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 20,000 రూపాయలు ఉంటుందని మా అంచనా. దానివలన ఇప్పుడు మేము ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడింది అంతా ఈరోజు పోయింది అనేది నాకెల్లా చాలా బాధ అయింది. ఈ దేవాలయం నిర్మాణకర్తగా నేను ఉండి ఈరోజు పోయిందంటే నాకు కూడా చాలా బాధాకరమైన విషయమైంది. అది నా విషయం. ఓకే.
చౌడేశ్వర స్వామి గుడి కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోనిది. ఈ గుడి రాత్రి అమ్మవారు ఆలయాన్ని బ్రేక్ చేసి ఎవరు గుర్తున్న వ్యక్తులు వస్తువులు తీసుకున్నారనేసి ఫిర్యాదు మేరకు ఇక్కడికి వచ్చాము. డాగ్ స్క్వాడ్ని పిలిపిస్తున్నాము, అలాగే క్లూస్ టీమ్ను కూడా పిలిపిస్తున్నాము. వాళ్ళు వచ్చిన తర్వాత లోపల ఏం పోయినా పరిశీలించిన తర్వాత వివరణ అందజేస్తాం. నమస్కారం అండి.
నాకు ఇదే టెన్షన్ ఉంది సార్. నాకు ఇంకా ఆ టెన్షన్లోనే.
రా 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 రా.
మీది ఒకటినా?